నమస్కారం అండి. సున్నుండలు తయారు చేయడానికి కావలసినవి మినపప్పు, మినపగుళ్ళు, బెల్లం, నెయ్యి, యాలకుల పొడి. ప్యాన్ పొయ్యి మీద పెట్టామండి. స్టవ్ ఆన్ చేసాము. కొంచెం బియ్యం యాడ్ చేసుకోవాలండి. మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ రావాలి. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుందాం. ఇలా వేసుకోవాలండి పిండిని. నెక్స్ట్ జల్లెడ పట్టుకోవాలి. ఇలా మిగిలిన పిండి మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఉంది పిండి. పిండి ఇలా ప్రిపేర్ అయింది. నెక్స్ట్ బెల్లం తీసుకొని వేద్దాం. మిక్సీ వేస్తే ఇలా అవుతుందండి. తర్వాత పిండిలో కలిపేసుకుందాం. మీరు డైరెక్ట్గా వేసేస్తే అది పొలుపులు పొలుపులు తగులుతుంది. ఇలా మిక్సీ వేసుకొని వేస్తే బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకోనండి, పిండి బెల్లం కలిసేలా. యాలకుల పొడి కూడా వేసేయండి. వేసి ఒకసారి కలపండి. బెల్లం కలుపుకున్న పిండి ఇలా అయిందండి. నెక్స్ట్ ఏం చేద్దామంటే నెయ్యి వేసుకుందాం. కొంచెం కొంచెం వేసుకోండి. ఒకసారి వేసారంటే అది పీల్ చేస్తుంది. మనకు తగ్గవాటికి వేసుకొని ఉండలు కలుపుకోవాలి.
చిన్న చిన్నయేనండి, మా పిల్లలు చిన్న చిన్నయే తింటారు. పెద్ద పెద్దవి చేసుకుంటే వేస్ట్ అయిపోతాయి. ఇలా రెడీ చేసుకోవాలండి ఉండలు. ఉండలు చుట్టేసుకున్న తర్వాత అండి ఇట్లా కాజు పెట్టేసేయండి డెకరేషన్ కోసం. ఎవరి ఆప్షనల్ వాళ్ళదండి, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇదండి లాస్ట్ ఫినిషింగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.